అందరికీ నమస్కారాలు. ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఎన్డీఏ కూటమి పార్టీల పత్రికా విలేకరుల సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీల కలయికతో ఈ రాష్ట్రంలో ఒక రాజకీయ కూటమి ఏర్పడి ఉమ్మడిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్న విషయం మీకు అందరికీ తెలుసు. ఇప్పటికే సీట్ల విభజన జరిగి ఆయా స్థానాల్లో ఎవరెవరు అభ్యర్థులు అనేది కూడా ప్రకటనలు వచ్చి అందరం ఎన్నికల ప్రచారంలో ముమ్మరంగా ముందుకు సాగుతున్న సందర్భం ఇది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాల్సిన అవసరాన్ని ప్రజలకు తెలియజేస్తూ ఉన్నారు. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, మరోవైపు పవన్ కళ్యాణ్ గారు, ఇంకోవైపు బీజేపీ నాయకులు. స్వయంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రానికి వచ్చి రాష్ట్ర ప్రజలకు తన సందేశాన్ని ఇచ్చి వెళ్ళారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇస్తామని హామీ ఇచ్చాము. ఇప్పటికే సూపర్ 6 పేరుతో, అట్లాగే మోదీ గ్యారంటీ పేరుతో మేము ప్రజల్లోకి వెళ్తూ ఉన్నాం. సూపర్ 6లో ప్రధానంగా 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తామని, 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు 1500 రూపాయలు నెలకు ఇవ్వబోతా ఉన్నామని, పిల్లలు ఎంతమంది ఉంటే బడికి పోయే పిల్లలు అంతమందికి సంవత్సరానికి 15,000 ఇస్తామని, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కల్పిస్తామని, బీసీలకు 50 ఏళ్ళు పైబడిన వాళ్ళందరికీ కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని, సామాజిక పెన్షన్లని అన్ని పెన్షన్లను 4,000కు పెంచుతామని, ఇట్లా ఇప్పటికే అనేక హామీలు ఇచ్చి ప్రజల్లోకి వెళ్తూ ఉంది ఎన్డీఏ కూటమి. ఈ కూటమికి వస్తున్న జనాదరణను చూసి ప్రతిరోజు ఏదో ఒక రకమైన కుట్రలు సాగిస్తూ ఉంది వైసీపీ నాయకత్వం.
మొన్నటికి మొన్న పెన్షన్లను అత్యంత వివాదాస్పదం చేశారు. పెన్షన్ల పంపిణీని కావాలని 3 రోజులు ఆపేశారు. 1వ తేదీ ఇవ్వాల్సిన పెన్షన్లు 3వ తేదీ ఇస్తామని ముందుగానే సాక్షిలోనే ప్రకటించింది ప్రభుత్వం. బ్యాంకులకు సెలవులున్న కారణంగా పెన్షన్ల పంపిణీ ప్రక్రియ ఆలస్యమవుతోందని ఒకవైపు ప్రకటిస్తూనే, మరోవైపు ఆ నెపాన్ని ఎన్డీఏ కూటమి వైపు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారే ఆపేశారని బీజేపీ నాయకులు లేనిపోని పితూర్లన్నీ కూడా చెప్తా ఉన్నారని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అంటే సత్యదూరమైన ఆరోపణలతో, విష ప్రచారంతో వైసీపీ రోజు ప్రజలకు తప్పుడు సమాచారాన్ని పంపిస్తూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇప్పటికే సంసిద్ధులై ఉన్నారు. ఎన్డీఏ కూటమిని కనీసం 160 స్థానాలకు తక్కువ కాకుండా గెలిపించుకోవాలని, 25కు 25 పార్లమెంటు స్థానాల్లోనూ ఎన్డీఏ అభ్యర్థులను గెలిపించుకొని ఈ దేశానికి ఒక సుస్థిరమైన నాయకత్వాన్ని ఇవ్వాలని, మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ప్రపంచాన్ని శాసించగల శక్తిగా ఎదిగే విధంగా తయారు చేయాలని ప్రజలందరూ కూడా కంకణబద్దులయ్యారు. ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే ప్రచారంలో దూసుకుపోతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు రోజు 2-3 సభలు పెట్టి ప్రజలకు వాస్తవాలు చెప్తా ఉన్నారు. మరోవైపు బీజేపీ నాయకులు ఎక్కడికక్కడ ప్రచారంలో ముందుకు సాగుతూ ఉన్నారు. కాబట్టి మూకుమ్మడి ప్రచార వ్యూహానికి వైసీపీ ఇప్పటికే బొక్కబోర్ల పడింది. వైసీపీ పని అయిపోయింది. జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు లేదు. ఈ రాష్ట్రాన్ని 5 ఏళ్లలో సర్వనాశనం చేసిన ఒక అరాచక శక్తి, అభివృద్ధి నిరోధకుడు జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డిని తక్షణం గద్దె దింపాలని ప్రజలందరూ కూడా కృతనిశ్చయంతో, దృఢ నిశ్చయంతో ఉన్నారు. కాబట్టి వచ్చేది ఎన్డీఏ ప్రభుత్వమే. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మళ్ళా అభివృద్ధి కార్యక్రమాలతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో డబుల్ ఇంజన్ సర్కారు ఏర్పాటై అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమాన్ని అందించడంతో పాటు రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి విశేషంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నా.
నా నమస్కారం. ఈరోజు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కలయికలో రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా అనుభవజ్ఞులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని మరియు పవన్ కళ్యాణ్ గారికి ఈ ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేయడానికి చేతులు కలిపినందుకు బీజేపీ పార్టీకి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇవాళ ఎన్డీఏ కూటమిగా మరి తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరూ కలిసి ఈ ఎలక్షన్స్లోన మరి పార్టిసిపేట్ చేయడం జరుగుతోంది. ముఖ్యంగా ఎప్పుడైతే ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా అవగాహన ఉంది, రాబోయేది కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వము కాబట్టి ఇక్కడ కూడా మన ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమిగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఏదైతే పైన అధికారంలో కేంద్రంలో ఏదైతే అధికారంలో ఉంటుందో రాష్ట్రంలో కూడా అదే ప్రభుత్వం ఎన్డీఏ అధికారంలోకి వస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర